సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రైవేట్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు సిటీ బస్సు మన అయ్యప్ప గుడి నుంచి పోసు బొమ్మ దగ్గరికి వస్తూ ఉంది ఆ సందర్భంలో నాలుగున్నర గంటల సమయంలో బాబు ఐస్ క్రీమ్ షాప్ వద్దకు వచ్చేప్పటికి ఒక ముగ్గురు వ్యక్తులు ఒక బైక్ ని బాబు ఐస్ క్రీమ్ ముందు ట్రాఫిక్ అడ్డంగా పెట్టడం జరిగింది దాన్ని గమనించిన ప్రైవేట్ బస్సు ప్రైవేట్ సిటీ బస్సు డ్రైవర్ దాన్ని తీమని అడగడం జరిగింది దాని మీద ఆ ముగ్గురు డ్రైవర్ తో కండక్టర్ తో గొడవ పడి వాకి విధానం జరిగి కొట్టడం జరిగింది దాని మీద వారి యొక్క బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని ఆ సిటీ బస్సు డ్రైవర్ ముందుకు వెళ్ళడం జరిగింది బస్సుతో దానికి కోప వీళ్ళు ముగ్గురు ఇంకొక ఇద్దరు కలిపి కలిసి బోసు వద్దకి వెళ్లి ఆ ఐదుగురిలో ముగ్గురు బస్సు బస్సు బయట ఉండి ఇద్దరు లోపలికి డ్రైవర్ మీద కండక్టర్ మీద బ్లేడ్ తో దాడి చేయడం జరిగింది దీన్ని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేసి ఐదుగురు ట్వంటీ ఫోర్ అవర్స్ లో అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు ఎలాంటి నెల్లూరు టౌన్ లో డాక్టర్ మా ఎస్పీ నెల్లూరు ఎస్పీ డాక్టర్ అజిత వేజెంట్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఏ విధమైన సరే రౌడీజం గానీ దేని మీద సరే కఠిన చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తారు ఇప్పటివరకు వీళ్ళకి ఏ నేర చరిత్ర లేదు కానీ దీని వల్ల ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేస్తారు అదైతే మనకు రాలేదు మద్యం తాగి ఉండొచ్చని అనుకుంటున్నాం